మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు. మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం ద్వారా దేవుని వాక్యమును వీక్షించుచున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు శుభనామములో మా ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి ఒకసారి ఈ యొక్క అద్భుతమైన వాక్య సందేశమును ఆలకించుటకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క శ్రేష్టమైన శుభ సమయంలో దేవుని యొక్క వాక్యముల లోతుల్లోనికి మనము ధ్యానం చేస్తూ ప్రభువులో ఆధ్యాత్మికంగా బలపడడానికి ఈ కార్యక్రమము అనేకులకు ఆశీర్వాదకరంగా దేవాతి దేవుడే నడిపించుచున్నారు. అందును బట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. రండి దేవుని బిడ్డలారా, మనమందరము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేసి ప్రభువును మహిమపరుద్దాము. ఈ యొక్క శ్రేష్టమైన సమయములు ఈ యొక్క ఫిబ్రవరి మాసములో మన యొక్క సంఘముల వారు, అలాగే దేవుని బిడ్డలైనటువంటి వారు అందరూ కూడా మరి యొక్క సిలువను ధ్యానిస్తూ ఉపవాసములలోనూ దీక్షలలోనూ కొనసాగుచున్న వారై ఉన్నారు గనుక మరి యొక్క సిలువను ధ్యానించుట ఎట్లా, ఆ సిలువను ధ్యానించుటలో ప్రభువు మనకిచ్చుచున్నటువంటి ఒక ఆశీర్వాదం ఏమనగా సిలువను గూర్చినటువంటి విలువ ఏమిటి అనేటువంటి సత్యాలు మనం దేవుని యొక్క వాక్యములో నుండి ఈ యొక్క సమయంలో ధ్యానించాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మరి యొక్క సమయంలో సిలువ విలువ యొక్క విషయాల్ని మనము ధ్యానము చేద్దాము. మత్తయి శుభవార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాము. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తున్నటువంటి ఒక అద్భుతమైన సత్యం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని మనము వెంబడించాలి అంటే మన యొక్క జీవితములలో ప్రభు అయిన యేసయ్య కోరుకుంటున్నది ఏమిటనగా తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన అద్భుతమైన సత్యాన్ని బట్టి ఈ సిలువను మోయుట ఎట్లా అనేటువంటిది మనం గ్రహించాలి. దేవుని బిడ్డలారా, సిలువను మోయుట అంటే ఒక చక్కని సిలువ తీసుకొని మరి మెడలో వేసుకోవడం కాదు, బంగారపు సిలువలు చేసుకుని మెడలో వేసుకోవడం కాదు, మరి యొక్క రకరకాల సిలువలు మోయడం కాదు, కానీ మన గుడిలో ఉండేటువంటి సిలువ కంటే, మెడలో ఉండేటువంటి సిలువ కంటే నీ గుండె గుడిలో ఉండే సిలువను యేసయ్య ప్రేమిస్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి మీరు సిలువను ఎక్కడ ధరించాలి, సిలువను ఎలా మోయాలి అనే సత్యాల్ని మనం గ్రహించినట్లయితే ఆ సిలువ ఏమిటి అంటే, సిలువ అనగా శ్రమలు అని చెప్పి ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులు చెప్తూ ఉంటారు. సిలువ ధ్యానము, అలాగే శ్రమకాల ధ్యానము అనేటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. సిలువ అనగా శ్రమలు అన్నట్లుగా గ్రహిస్తూ ఉన్నారు కదా. సిలువకు యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళారు అంటే ఆయన శ్రమలు అనుభవించడానికి వెళ్ళారు అని మనం గ్రహిస్తున్నాం కదా. అయితే దేవుని బిడ్డవైనటువంటి నీవు, యేసయ్యను నమ్ముకుంటున్నటువంటి నీవు కలిగి ఉండాల్సినటువంటి ఒక గొప్ప విశ్వాసం ఏమిటనంటే, నీ యొక్క జీవితంలో నీవు కలిగి ఉన్నటువంటి నీ యొక్క కుటుంబ బాధ్యత అనే సిలువ, నీ కుటుంబంలో నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు అనేటువంటి సిలువ, శోధన అనేటువంటి సిలువ, రోగములు అనేటువంటి సిలువను నీవు మోస్తూ యేసయ్యను వెంబడించాలి. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో కూడా నీ కుటుంబ సభ్యులే నీకు శోధకులుగా మారి ఒక సిలువగా ఉండ ఉండవచ్చు, నిన్ను బాధిస్తూ ఉండ ఉండవచ్చు. నీ అత్తగారే నీకు ఒక సిలువగా మారిపోయి ఉండొచ్చు, నీ కోడలే నీకు ఒక సిలువుగా ఉండి ఉండొచ్చు, ఒక భా భారముగా ఉండవచ్చు, లేకపోతే శోధనగా ఉండవచ్చు. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, అయ్యా నాకు ఈ కష్టాలు వద్దు, నాకు ఈ శ్రమలొద్దు, యేసు క్రీస్తు ప్రభు వారిలో నాకు సమాధానమే కావాలి, నెమ్మదే కావాలి, విడుదలే కావాలి అని కోరుకోవడంలో మంచిదే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు కోరుకున్నది ఏంటంటే, నీ సిలువనెత్తుకుని నీవు నన్ను వెంబడించు, నీకు ఎదురవుతున్న శ్రమలను భరిస్తూ నన్ను వెంబడించు, ఆ సిలువ శ్రమలను సహిస్తూ నీవు నన్ను వెంబడించు తప్ప నాకు ఈ బాధ్యత వద్దండి, ఈ కుటుంబ సమస్యలు వద్దండి, ఈ యొక్క మరి బాధలు నేను భరించలేకపోతున్నానండి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు దానికి ఆయన ఏమాత్రం కూడా ఒప్పుకోవట్లేదండి. నేను యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే ఈ లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా వచ్చి ఈ పాప భారాలన్నీ ఆయన భుజంపై సిలువుగా ఆయన ఎలా మోసి ఉన్నారో, నీవు కూడా నీ కుటుంబము అనబడినటువంటి సిలువను నువ్వు మొయ్యాలి. నీ జీవితంలో ఎదురవుతున్న శ్రమలు అనే సిలువను నీవు మొయ్యాలి తప్ప నాకు ఈ జీవితం వద్దు, ఈ కష్టాలొద్దు, ఈ బాధలొద్దు, ఈ భర్తతో నేను పడలేకపోతున్నాను, ఈ భార్యతో నేను పడలేకపోతున్నాను, ఈ పిల్లలతో నేను పడలేకపోతున్నాను అని చాలామంది వారి కుటుంబాలను విడిచి వెళ్ళిపోయేవారు ఉన్నారండి.
చాలామంది ఆత్మహత్యల కోసం ఆలోచన చేస్తున్న వారు ఉన్నారు. దేవుని బిడ్డ, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుటుంబంలో ఎన్ని శ్రమలైతే నీకు ఎదురవుతున్నాయో ఆ శ్రమలన్నిటిని బట్టి కూడా నీవు వాటిని సహించాలి, భరించాలి. సిలువనెత్తుకొని యేసయ్యను నువ్వు వెంబడించాలి. ఎందుకనగా యేసు క్రీస్తు ప్రభుల వారిని నువ్వు చూసినట్లయితే నువ్వు గ్రహిస్తావు. ఆయనకున్న పన్నెండు మంది శిష్యులు కూడా ఆయన సిలువ వేయబడుతూ ఉంటే దూరంగా పారిపోయారు. దేవుని బిడ్డలారా, ఆయనకి ప్రియమైన శిష్యుడుగా ఉంటూ ఆయన ప్రక్కనే ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా కూడా దొంగ ముద్దు పెట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించేశారండి. ఆయనకు వచ్చినటువంటి శ్రమలలో ఒక్క శాతం వచ్చిందా నీకు శ్రమ? ఎందుకు నువ్వు మరి తల్లకిందులైపోతూ ఉన్నావు? నీకు వస్తున్నటువంటి శ్రమలు చాలా చాలా చిన్నవి యేసు క్రీస్తు ప్రభు వారు భరించిన శ్రమల కంటే. కానీ అయినను కూడా నీవు ఇంకనూ దిగజారిపోతూ ఉన్నావు. కానీ నీవు యేసు వైపు చూస్తే ఆయన నీకు ఆ సహించే శక్తి ఇస్తారు, భరించే శక్తి ఇస్తారు, జయించే శక్తి ఇస్తారు. కనుక నీ సిలువనెత్తుకోవడానికే నువ్వు ప్రయత్నం చేయాలి తప్ప నీ సిలువను నీవు విస్మరిస్తే యేసయ్యను వెంబడించలేవు. యేసయ్యను వెంబడించినప్పుడు కొంచెం శ్రమలు ఎక్కువ విస్తరించవచ్చు. మనము నీతిగా యథార్థంగా ఉన్నప్పుడు, పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు రకరకాల శోధనలు మన మీదకి రావచ్చు. మన శరీరమే మనల్ని శోధించవచ్చు. ఈ సిలువలన్నిటినీ కూడా నీవు మోస్తూ ప్రభువును వెంబడిస్తే ఆ ప్రభు అయిన యేసయ్య నీకు ఒక రోజున సమాధానం ఇస్తారు, ఒక రోజున విజయం ఇస్తారు. యేసు క్రీస్తు ప్రభు వారు కూడా ఆ యొక్క సిలువ శ్రమ ఆ శుక్రవారం అంతా కూడా అనుభవించారండి. ఆ శుక్రవారమే సిలువ శ్రమ అనుభవించారు. కానీ శనివారము మరి ఆయన సమాధిలో ఉన్నారు. ఆదివారము ఆయన జయోత్సవముతో తిరిగి లేచారు. సిలువ శ్రమలను జయించారు, సిలువ గాయములను జయించారు. ప్రతి ఒక్క బలహీనతను ఆయన జయించి జయశాలిగా నిలిచిన వారై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఒక యవనస్తుడు వచ్చి యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఆ యొక్క సంఘం అందరూ కూడా దైవజనులతో కూడా వెళుతూ ఉన్నారటండి. ఆ దైవజనుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సిలువనిచ్చారటండి. ఆ సిలువనెత్తుకొని వారు వెళుతూ ఉన్నారటండి. అందరూ కూడా వారి వారి సిలువలు మోస్తున్నారు. కానీ ఒక వ్యక్తి అయితే తన సిలువను మొయ్యలేక దైవజనుతో చెప్పారంట, అయ్యగారు మరి నా సిలువ నేను మొయ్యలేకపోతున్నాను కాబట్టి దాన్ని కొంచెం కట్ చేస్తానండి, కట్ చేస్తానండి అని చెప్పాడట. అయితే ఆ విధంగా సిలువను కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చేస్తే ఆ సిలువ ఇక చిన్న సిలువగా మారిపోయిందంట. అబ్బా చాలా తేలికగా ఉంది, హాయిగా ఉందని వెళ్ళిపోతున్నాడంట. కొంచెం దూరం వెళ్ళినప్పటికీ ఆ అడవి ప్రాంతంలో, కొండల ప్రాంతంలో ఒక పెద్ద లోయ అడ్డుగా వచ్చిందంట.
ఆ లోయలో పెద్ద పెద్ద సిలువలు మోసుకెళ్తున్న వాళ్ళందరూ కూడా ఆ సిలువను ఆ లోయకి అడ్డుగా వేసి ఆ యొక్క సిలువ మీద దాటుకుని ఆ లోయ అవతలకి వెళ్ళిపోయారు. ఆమేన్, హల్లెలూయా. కానీ ఈ చిన్న సిలువ ఉన్న వ్యక్తి ఎలా దాటగలుగుతాడండి? తనకు తానే తన సిలువను మొక్కలు చేసేసాడు. నాకు సిలువ ఇంత మొయ్యలేననుకున్నాడు, ఆ సిలువను విస్మరించాడు. కాబట్టి ఇప్పుడు ఆ లోయ దాటలేక తన ప్రయాణంలో అతను ఆగిపోయి ఉన్నాడు. దేని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితంలో కూడా నీ ప్రయాణంలో నువ్వు ఎందుకు ఆగిపోతున్నావంటే నీ సిలువను నువ్వు మొయ్యలేకపోతున్నావు. నీ సిలువను నువ్వు మోయడానికి సిద్ధపాటుగా లేవు. కానీ నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటే ఒక మంచి రోజున ఆ సిలువే నీకు విలువనిస్తుంది, ఆ సిలువే నీకు అభిషేకం ఇస్తుంది, ఆ సిలువే నీకు విజయం ఇస్తుంది. కనుక ఆ సిలువను మీరు విడిచిపెట్టొద్దని ప్రేమతో మనవి చేస్తున్నాను. అలాగే ఒక దైవజనుడు పిలిచి మీకే సిలువ కావాలో కోరుకొనండి, ఇదిగో ఇక్కడ ఇనప సిలువ ఉంది, చెక్క సిలువ ఉంది, అలాగే గులాబీ పూలతో చేసినటువంటి మరి యొక్క కమ్మలతో చేసినటువంటి ఆ గులాబీ ఆ మరి కాడలతో చేసినటువంటి సిలువ ఉంది. ఈ మూడు సిలువలు ఏది కావాలని అడిగితే ఒక ఆయన వచ్చి చెప్పారట, నాకు పూల సిలువ కావాలండి, మరి రెండు సిలువలు మొయ్యాలని చాలా కష్టమండి, ఆ పూల సిలువ అయితే అది చాలా మరి సువాసనలు ఇస్తూ తేలికగా ఉంటుందండి అని అది సెలెక్ట్ చేసుకున్నాడట. మిగతా వాళ్ళు ఒకరు కొంతమంది చెక్క సిలువ, కొంతమంది ఇనప సిలువ వాళ్ళు మోస్తూ ఉన్నారు. కానీ ఈ పూల సిలువ చూసుకున్నటువంటి వ్యక్తి తన భుజాల మీద పెట్టుకున్నప్పటికీ ఆ యొక్క గులాబీ మరి కాడలతో చేసినటువంటి పువ్వులతో చేసినటువంటి ఆ సిలువకు ముళ్ళు ఉన్నాయండి. ఆ ముళ్ళు గుచ్చుకుంటున్నాయంటండి. ఆ ముళ్ళు గుచ్చుకుని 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 ఇక్కడ ఒక గాయమైపోయిందంటండి. చూడండి దేని బిడ్డలారా, పైకి తేలికగా కనిపిస్తుంది కానీ, పైకి చాలా అందంగా కనిపిస్తుంది కానీ ఈ పూల బాట అనేది నీ జీవితానికి మంచి గమ్యాన్ని ఇవ్వలేదు. దేని బిడ్డలారా, కష్టాలైనా బాధలైనా శ్రమలైనా సరే యేసయ్యతో నేను సహిస్తాను, భరిస్తాను అనేటువంటి ఒక విశ్వాసంతో మీరు కొనసాగాలని ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరి ఒక రెండవ అంశముగా మనం చూసినట్లయితే సిలువలో ఉండినటువంటి మరి ఒక విలువ ఏమనగా, మొదటి విలువ ఏమిటంటే సిలువను నీవు ఎత్తుకొని నడిచినప్పుడు ఆ యేసయ్య విజయము నీవు పొందుకుంటావు. రెండవదిగా సిలువను మోయుట అనగా సిలువలో ఉన్న విలువ ఏమిటంటే నీకు సిలువ నీకు విధేయత నేర్పిస్తుంది, తగ్గింపు నేర్పిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ సిలువను భరించుట ద్వారా, ఈ సిలువ శ్రమలు అనుభవించుట ద్వారా ఆయన చేసిన ఈ గొప్ప త్యాగాన్ని మనం గ్రహించాలి. ఆయన దేవునితో సమానముగా ఉండుటకు ఆ పరలోక రాజ్యములో ఆయన కుడిపార్శ్వములో ఉండేటువంటి ఒక గొప్ప ఆధిక్యత కలిగిన మహాదేవుడై ఉన్నారు. అయితే ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి, ఆ పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి, ఆ వైభవాన్ని విడిచిపెట్టి మట్టి స్వరూపమైన మానవ స్వరూపంలోకి మరి తగ్గించుకొని విధేయుడిగా భూమి మీదకి ఆయన రావడం జరిగింది. అంతేకాకుండా మరణము పొందునంతగా ఆయన విధేయత చూపడమే కాకుండా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. ఈ రోజున దేవుని బిడ్డ, నీవు యేసయ్యను వెంబడిస్తున్నానని చెప్పుకుంటున్నావు, యేసయ్య మార్గములో ఉన్నానని చెప్పుకుంటున్నావు, యేసయ్య సిలువను ధ్యానిస్తున్నానని చెప్పుకుంటున్నావు. కానీ ఆ సిలువ నీకేమి నేర్పిస్తుంది తెలుసా? విధేయత, తగ్గింపును కలిగి ఉండాలి. ఆ విధేయతను, తగ్గింపును నువ్వు కలిగి లేకపోతే ఎంత సిలువను ధ్యానించినా వ్యర్థమే కదా. నీ తల్లి తండ్రి ఏదైనా ఒక మాట చెప్తే నువ్వు లోబడుతున్నావా? నీ అత్త మామ నీకు ఏదైనా చెప్తుంటే నువ్వు లోబడుతున్నావా? నీ అన్నలు అక్కలు చెల్లెళ్ళు చెప్తుంటే నువ్వు లోబడుతున్నావా? నేనెందుకు నేను లోబడాలి, నేనెందుకు తగ్గించుకోవాలని చెప్పి నీవు మళ్ళా వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తున్నావా అంటే నీలో తగ్గింపు లేదు, నీలో విధేయత లేదు. విధేయత లేకుండా ఎంతకాలం నువ్వు సిలువను ధ్యానించినా, ఎన్ని నలభై రోజులు ఉపవాసాలు చేసినా దానివలన ఏ ప్రయోజనం లేదు. నీకు కావలసినటువంటిది ఒక చక్కనైనటువంటి విధేయతలో నీవు ఉంటే నిశ్చయముగా దేవుడు తగిన సమయములో నిన్ను హెచ్చిస్తారు, నిన్ను ఆశీర్వదిస్తారు. దేవుని బిడ్డలారా, ఒక సంఘములో ఒక చిన్న బాలుడు ఆ యొక్క సంఘములో ఉన్నాడండి. ఆ పాస్టర్ గారు సంఘాన్ని చక్కగా నడుపుకుంటున్నారు. కానీ ఆ సంఘంలో ఒక సమస్య వచ్చింది. ఏంటంటే విశ్వాసులు వచ్చినప్పుడు పాత చెప్పులు వేసుకుని వస్తున్నారటండి, వెళ్ళినప్పుడు కొత్త చెప్పులు వేసుకుని వెళ్ళిపోతున్నారంట. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళ ఏదో ఒక చెప్పులు కొత్తవి దొంగిలించుకుని వెళ్ళిపోతున్నారు. దానివలన పాస్టర్ గారు కంప్లైంట్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అయ్యగారు మా చెప్పులు పోయి, మా చెప్పులు పోయి అంటే అప్పుడు పాస్టర్ గారు చిన్న బాల్ని పిలిచి, బాబు మరి ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది, దయచేసి నువ్వు ఈ రోజు నుంచి మరి ఆ చెప్పులు స్టాండ్ దగ్గర ఉండి ఎవరు ఏ చెప్పులు వేసుకొస్తున్నారు, ఎవరు ఏ చెప్పులు వేసుకెళ్తున్నారు అన్నీ అబ్జర్వ్ చేసి ఎవరి వాళ్ళు వేసుకెళ్ళి ఇలా చూడమని చెప్పారండి. అప్పుడు ఆ బాబు అక్కడే కూర్చుని ఆ యొక్క చెప్పుల స్టాండ్ దగ్గర విధేయతగా తగ్గించుకుని ఆ పని చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా అతను చదువుకుంటూ పదో తరగతి పాస్ అయ్యాడు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు, డిగ్రీ పాస్ అయ్యాడు, పరిచర్య చేస్తున్నాడు, చదువుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు, విధేయుడిగా ఉన్నాడు, తగ్గించుకున్నాడు.
చివరికి ఆ అబ్బాయి ఐఏఎస్ పాస్ అయిపోయి కలెక్టర్ అయిపోయినాడు. ఆమేన్, హల్లెలూయా. అతను తగ్గింపును బట్టి, అతను విధేయతను బట్టి దేవుడు అతన్ని హెచ్చించాడు. ఒక రోజున అతను కారు వేసుకుని పాస్టర్ గారి దగ్గరకు వచ్చారు. అయ్యగారు, మరి నేను మందిరంలో ఎంతో పరిచర్య చేశానండి, కష్టపడ్డానండి, కాబట్టి ఈ సమయంలో నేను నన్ను దేవుడు దీవించి ఈ కలెక్టర్ జాబ్ ఇచ్చారండి అని ఎంతో సంతోషంగా ఆయన వారిని కలుసుకున్నాడు. అయితే ఆ సమయంలో దైవజనులు చెప్పారు, అయ్యా మరి రేపు ఆదివారం సంఘానికి రండి, సంఘంలో మిమ్మల్ని మరి సంఘంలో నేను చెప్పి సాక్ష్యం ఇస్తానని చెప్పారట. అలాగే అయ్యగారు వస్తానని చెప్పి ఈ కలెక్టర్ గారు చెప్పారు. ఆ రోజు ఆదివారము అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు పా దైవజనుడు. పాటలు అవుతూ ఉన్నాయి, మరి ఇంకా రాలేదైనా, సాక్ష్యాలు అయిపోతున్నాయి, అయినా రాలేదు, ఆరాధన అయిపోయింది అయినా రాలేదు, వాక్యం కూడా చెప్పేశారు అయినా అయినా రాలేదు, కానుకలు కూడా పట్టేశారు. ఇక ముగింపు ప్రార్థన సమయానికి వచ్చేసింది, అయినా కలెక్టర్ గారు రాలేదు. అనుకున్నాడు ఈయన, కలెక్టర్ గారు కొమ్ములు వచ్చేసి ఉంటాయి అందుకనే రాలేదు అని చెప్పి. కానీ ఆ సమయంలో ఇక ముగింపు ప్రార్థన చేసే సమయంలో అసలు ఎక్కడైనా మధ్యలో ఆగిపోయాడేమైనా, ఎవరైనా ఎవరితో అయినా మాట్లాడతారో చూద్దామని చెప్పి ఆయన ఆ చర్చి గుమ్మం దగ్గరికి వెళ్ళారంటండి పాస్టర్ గారు. వెళ్ళి చూసినప్పటికీ ఒక దృశ్యాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడంటండి. ఏమిటని అంటే తెలుసా, ఆ యొక్క కలెక్టర్ గారు వచ్చి ఆల్రెడీ ప్రారంభ ప్రార్థనలోనే వచ్చారు. కానీ ఆ యొక్క చిన్న వయసులో దైవజనుడు ఏదైతే చెప్పారో ఆ మాటకు లోబడి ఇప్పుడు కలెక్టర్ అయిపోయినా సరే ఆ చెప్పుల స్టాండ్ దగ్గర మరి కూర్చొని కాపలా కాస్తున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. ఎంత తగ్గింపు దేవుని బిడ్డలారా. అతన్ని చూడగానే ఎంత ఆశ్చర్యపోయాడు. అయ్యా, నువ్వు ఎంత గొప్ప స్థానంలోకి వచ్చి కూడా ఇంకా నువ్వు తగ్గించుకున్నావని చెప్పి గబగబా వెళ్ళి కౌగిలించుకుని ఆయన్ని గబగబా లోనకు తీసుకొచ్చారండి దేవుని బిడ్డలారా. ఇదిగో ఆ యొక్క మరి ఈ యొక్క బాబుని చిన్నప్పటి నుంచి నేను ఒక బాధ్యత అప్పగించాను. ఈ రోజు ఇతను కలెక్టర్ అంత స్థానానికి వెళ్ళిపోయినా సరే దైవజనుని మాటకు లోబడి ఆ చెప్పులు స్టాండ్ దగ్గరే ఆయన కాపలాగా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా అని చెప్పి సంఘానికి ప్రకటించారు దేవుని బిడ్డలారా. ఈ రోజున నీకు చిన్న ఉద్యోగం వస్తే చాలు దైవజనుని గౌరవించట్లేదే, చిన్న మా ఆధిక్యత ఇస్తే చాలు దేవుడు నువ్వు పెద్దలను గౌరవించట్లేదే, గర్వంతో నువ్వు విర్రవీగిపోతున్నావే. అయితే నువ్వు సిలువను ధ్యానిస్తున్న బిడ్డవైతే గనక నువ్వు తగ్గించుకోవాలి. ఎదిగే కొలది కూడా మనం ఒదిగి ఉండాలి. మరి చక్కగా తగ్గించుకొని ఉంటే తప్పకుండా దేవుడు మరింత ఉన్నత స్థితికి ప్రభు మనల్ని తీసుకువెళ్తారనే సత్యాన్ని నువ్వు గమనించి. సిలువ మనకేం నేర్పిస్తుందంటే తగ్గింపును నేర్పిస్తుంది, విధేయతను నేర్పిస్తుంది. తద్వారాగా నీవు హెచ్చించబడతావు. ఆమేన్. మూడవదిగా మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనం మనం చూద్దామండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను తగ్గించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది ఏంటంటే, మూడవదిగా సిలువను ధ్యానించుట అంటే అర్థం ఏమిటంటే, సిలువను గ్రహించుట అంటే అర్థం ఏంటంటే, ఆ సిలువ ధ్యానిస్తున్నటువంటి మనము మరి యొక్క అపోస్తులుడైన పౌలు గలతీలకు రాస్తున్నటువంటి సత్యం ఏమిటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అనే మర్మాన్ని ఆయన తెలియచేస్తూ ఉన్నారు. అనగా మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడుట అంటే అర్థం ఏమిటంటే, శరీర సంబంధమైన కార్యాల విషయంలో, అపవిత్రమైన కార్యాల విషయంలో మనము సిలువ వేయబడ్డాము అంటే ఇక ఏమీ చేయలేము. ఆయన శరీరము మేకులతో మరి ఆ యొక్క చెక్క మరి సిలువకు కొట్టబడినప్పుడు ఆయన బయటకు వచ్చి ఈ లోకంలో ఏమీ చేయలేడు, ఆయన అక్కడే ఉండిపోతాడు. మనం కూడా అంతే, పాపం విషయంలో కానీ లోకం విషయంలో కానీ మనము సిలువ వేయబడ్డాం కాబట్టి మనము ఏమాత్రం కూడా వాటి జోలికి వెళ్ళకూడదు. ఒక అపవిత్రమైనటువంటి క్రియలు చేసే వారి దగ్గర వెళ్ళినప్పుడు నేను సిలువ వేయబడిన వ్యక్తిని కాబట్టి ఇది నేను చెయ్యకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఎదుటి వాళ్ళది ఆశించకూడదు, ఏ విధమైన అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు, కొండలు చెప్పకూడదు అని చెడు చూపులు చూడకూడదు. ఇలాంటి సత్యాలు నువ్వు గ్రహిస్తూ చక్కనైన మార్గంలో నువ్వు నీవు రూపాంతరం చెందాలి, నీ గుణమును మార్చుకోవాలి, నీ హృదయాన్ని నువ్వు మార్చుకోవాలి. అప్పుడే నిజమైనటువంటి సిలువకు విలువ తీ మరి తెచ్చిన వాడు అవుతావు. ఎప్పుడైతే నీవు ఈ విధంగా క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డావో, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా ఒక పరిశుద్ధుడైనటువంటి దేవునిగా ఆయన కొనియాడబడుచున్నారో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా దేవుడు అట్టి ఘనత నీకు ఇవ్వబోతున్నాడు. ఈ లోకాన్ని ఎప్పుడైతే అసహించుకున్నావో, ఈ రోజున చాలామంది ప్రజలను చూస్తే వారు మద్యపానానికి బానిసలైపోతూ ఉన్నారు, మత్తు పానీయాలకు బానిసలైపోతూ ఉన్నారు, రకరకాల డ్రగ్స్ తీసుకుంటూ ఉన్నారు, రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి వ్యసనాలకు గురైపోయి మనుష్యులు చెడిపోయి ఉన్నారు దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని బిడ్డలు కూడా చెడిపోవడం గల కారణం ఏంటంటే వారి మానసిక ఒత్తిడి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు మానసిక ఒత్తిడి గురవుతున్నారో వీళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వాలని తీసుకుంటున్నారు, కానీ ఒక్క క్షణం మాత్రమేది, కానీ శరీరంలో ఉన్న అవయవాలన్నింటినీ కూడా అది పాడు చేస్తూ ఉందండి. ఈ రోజున తీసుకునేటువంటి ఆ మద్యపానం అనేది యాసిడ్తో కూడా తయారవుతుందండి. ఆ యాసిడ్ మన ముఖం మీద వేస్తే ఎలా కాలిపోతుంది, కానీ అదే యాసిడ్ని నీవు నీ శరీరంలో తీసుకున్నప్పుడు నీలో ఉన్న కిడ్నీస్ కానీ మరి యొక్క లివర్ కానీ అన్నీ పాడైపోతున్నాయండి. కానీ ఈ శరీర అవయవాలు ఎంత విలువైన మీకు తెలియట్లేదు. దాన్ని కొనుగోలు చేయాలంటే కొన్ని లక్షల రూపాయలైనా కానీ మనకు అవయవం మళ్ళా దొరకదండి. దేని బిడ్డలారా, కొన్ని కోట్ల రూపాయల విలువైన నీ శరీరాన్ని నీకు దేవుడిస్తే దానిని నువ్వు భయంకరమైన వ్యసనాలకు గురి చేసి దాన్ని పాడు చేయకూడదని ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరి మీ కుటుంబాల్లో మీ బిడ్డలకు కానీ, నీ భర్తకు కానీ, నీ భార్యకు కానీ మానసిక ఒత్తిడి లేకుండా మీరు జాగ్రత్త పడాలి. మీ వలన వారు ఒత్తిడి గురవ్వకూడదు. నా ఇంటికి నేను వెళ్ళడం కంటే ఇలా లోకంలో ఎంజాయ్ చేస్తే మంచిది అనే పరిస్థితి కలిగించకూడదు. కుటుంబంలో సమాధానం కలిగి ఉండాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నానండి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో మనము రూపాంతరం చెందిన వారమైండా సిలువ వేయబడ్డాం కనుక మన పరిస్థితులన్నీ కూడా మార్చుకోవాలి మనం చేస్తున్నాను. నాలుగోదిగా మనం చూసినట్లయితే కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మరి యొక్క పద్నాలుగు పదిహేను వచనాలు చూద్దామండి. దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగా మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను. ఆమేన్, హల్లెలూయా. సిలువను ధ్యానించుట లేకపోతే సిలువను విలువను తెలుసుకొనుట అని అర్థం. దాని దాని యొక్క భావం ఏమనగా దేని బిడ్డలారా, సిలువను సహించినటువంటి, సిలువను ధ్యానిస్తున్నటువంటి మనకు గ్రహించాల్సింది ఏంటంటే మన యొక్క రుణపత్రము అనగా అపవాది దగ్గర మనము చేస్తున్న పాపములను బట్టి ఆ యొక్క రుణపత్రము అపవాది దగ్గర ఉందండి. ఆ రుణపత్రమును ఆయన మేకులతో సిలువకు కొట్టి ఆ యొక్క అపవాది యొక్క తలను చితుక కొట్టి మనలందరినీ జయోత్సవంతో నిలవబెట్టారండి. ఆ ఆదాము అవ్వలు వారికి ఇవ్వబడిన అధికారమైన తాళం చెవిని అపవాది దగ్గర కోల్పోయారండి. అపవాది దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడిన ఆ రాత్రి ఆయన ఎక్కడికి వెళ్ళారు అంటే ఆత్మరూపంలో ఆయన పాతాళ లోకానికి వెళ్ళి ఆ అపవాది తలను చితుకు కొట్టి అక్కడ ఉన్న తాళపు చెవులను అధికారాన్ని తీసుకొచ్చి తన సంఘమైన మనకు మరలా ఆ తాళపు చెవుల అధికారాన్ని మనకిచ్చారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సిలువను కలిగి ఉన్న, సిలువను ధ్యానిస్తున్న మనము విజయోత్సవం పొందాము, ఆశీర్వాదం పొందాము, విడుదల పొందాము. మన మీద ఏ రుణపత్రము లేదు, మనలో ఏ పాపము ఉండడానికి వీలు లేదు, మనము పాపానికి బానిసలు ఉండాల్సిన పని లేదు. కానీ మనము విడిపించబడిన వారము, రక్షించబడిన వారము. యేసు క్రీస్తు ప్రభు వారు ఆ యొక్క పాపపు ముళ్ళును విరిచివేశారు కనుక పాపం అనేది మన మీద అధికారం చేయలేదు, అపవాది మన మీద అధికారం చేయలేదు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నటువంటి నీవు నేను నిశ్చయముగా దేవుని బిడ్డలుగా పరిశుద్ధులుగా మనమున్నాం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా, ఒక చిన్న పిల్లవాడు తన నాన్నగారి దగ్గరికి వెళ్ళి అన్నాడు, డాడీ నేను ఆ తేనెటీగను పట్టుకుంటానని అన్నాడు. ఒరే బాబు, దాన్ని పట్టుకోకు, అది కుడుతుంది, చాలా బాధ పెడుతుందని చెప్పారు. కానీ దాన్ని పట్టుకోవాలని బాబు ఆశపడుతున్నాడు కాబట్టి వాళ్ళ నాన్నగారు మొదటగా దాన్ని పట్టుకుని అప్పుడు ఆ కుమారుడికి ఇచ్చారు. అయితే డాడీ మరి ఇది నన్ను కొడుతుంది అని భయపడుతున్నాడు. కానీ చెప్పారు వాళ్ళ నాన్నగారు, బాబు అది నేను ఎప్పుడైతే దాన్ని పట్టుకున్నానో అది నన్ను ఆల్రెడీ కుట్టింది, కాబట్టి దాని ముళ్ళు విరిగిపోయింది, కాబట్టి ఇప్పుడు అది నిన్ను కొట్టలేదు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఆ యొక్క అపవాది యేసు క్రీస్తు ప్రభు వారిని మరి మడుం మీద కొట్టి ఉన్నారు దేని బిడ్డ. దానివల్ల తన పాపపు ముళ్ళు విరిగిపోయింది దేని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున మనల్ని ఎవ్వరిని కూడా ఆ యొక్క అపవాది ఏమాత్రం హాని చేయలేదు. కనుక ఈ సిలువను గూర్చిన ధ్యానములో సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించాలనియు, మరి అదే విధముగా సిలువ విధేయతను బట్టి తగ్గింపును కలిగి ఉండాలనియు, సిలువతో కూడా క్రీస్తుతో కూడా మనము సిలువ వేయబడిన వారమని గ్రహించాలనియు, మన రుణపత్రము మేకులతో కొట్టబడిందనియు గ్రహిస్తూ మీరు సిలువను ధ్యానించండి. నిశ్చయముగా యేసుక్రీస్తు ప్రభువారు జయోత్సవమునిచ్చి మిమ్మల్ని ఒక బలమైన ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా మిమ్మల్ని చేయబోతున్నారు. కనుక ఈ నలుబది దినాలు కూడా సిలువను ధ్యానిస్తూ సిలువలో ఉన్న శక్తిని, సిలువలో ఉన్న మరి అభిషేకాన్ని మనం పొందుతూ దానిలో ఉన్న మర్మాల్ని తెలుసుకుంటూ ప్రభులో బలపడదాం. దేవుడట్టి కృప దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవ, నీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రములు. నీ బిడ్డలైన వారందరూ కూడా సిలువను ధ్యానిస్తున్నామని నాయన గ్రహిస్తున్నారు, కానీ ఆ సిలువలో ఉన్న విలువను తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఆ సిలువలో ఉన్నటువంటి సత్యాలను బోధించినందుకు స్తోత్రాలు ప్రభువా. సిలువ అనగా తగ్గింపు అనియు, సిలువ అనగా సహించుట అనియు, సిలువ అనగా పాపములలో నుండి విడుదల అనియు, అలాగే సిలువ అనగా దేవుని బిడ్డలారా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క సిలువ అనగా విజయోత్సవమునిచ్చేటువంటి రుణపత్రమును తొలగించిందని మాతో మాట్లాడిన స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమందు నీ బిడ్డలు ఎవరైతే ఇంకా సిలువను ధ్యానిస్తూ కూడా వారి యొక్క జీవితంలో పశ్చాత్తాపము లేకుండా జీవిస్తున్నారు, తగ్గింపు లేకుండా జీవిస్తున్నారు, వారందరినీ మీరు దర్శించండి. ఇప్పుడే వారందరూ వారి హృదయాలలో నీ కొరకు నైనా వారి పాపములు ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో సిలువను ధ్యానిస్తూ నీలో కొనసాగే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా, నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. యేసు ఈ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. యేసు ఈ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. అందుకే కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా, నా దేవా. దేవా, నీ బిడ్డలైన వారందరి హృదయాల్లో కలిగిన ఈ పశ్చాత్తాపమును బట్టి నీ సిలువ దర్శనం కలుగు చేసి, సిలువ శక్తినిచ్చి, సిలువ విలువనిచ్చి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you.